నమస్కారం, ఏకేఎన్ న్యూస్ కి స్వాగతం. ఇక
మరి ఈరోజు ఈ ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ, అలాగే మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు, నా యొక్క ఆత్మీయ సంబంధికులైనటువంటి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మరి నేను రెండు వేల తొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ వీడి బయటకు వచ్చినప్పటి నుంచి కూడా ఆ కుటుంబంతో నేను ప్రయాణం చేయడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను పార్టీలోనే, వైసీపీ పార్టీలోనే కొనసాగుతూ, నాకు పార్టీలో పదవుల గురించి కానీ ఇంకొక అభివృద్ధి కార్యక్రమాల్లోకి ఇంకొక అవకాశం ఇస్తే ఇంకొకటి ఏదన్నా సంపాదించుకున్న ఆలోచన కానీ ఎప్పుడూ లేదు. ఎందుకంటే నాకు కష్టం వచ్చినప్పుడు మీరందరూ ఉన్నారు, నా బాధలో మీరు అందరూ ఉన్నారు, అందరితో చర్చించి మరి భవిష్యత్ తరాలకి ఏది మంచి జరుగుతుందో ఒక నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో కొంతమందిని, అంటే సెలెక్టెడ్గా కొంతమందిని మూడు మండలాల నుంచి కూడా పిలిపించడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం ఈ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిస్థితి మనం చూసాం, చూస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క ప్రయాణంలో ఒకవైపు టీడీ వైసీపీ సింగిల్గా వారావూరి టఫ్ ఫైట్తో నడుస్తూ ఉన్నాయి. అయితే గత ఎన్నికల్లో మరి ఈ యొక్క రెండు వేల పంతొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ పార్టీ తరపు నుంచి మరి మేము పనిచేసి శతవిధాల అటు ధనబలంతో కానీ, అర్ధబలంతో కానీ, అంగబలంతో కానీ అద్దు అదుపు లేకుండా మాకున్నంతలో, ఎవరి కార్యకర్తకున్నంతలో కార్యకర్త స్థాయి మరిచిపోయి ఎవరికి తగ్గ స్థాయిలో వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టడం, కష్టార్జితం చేయటం, పార్టీకి యొక్క సేవ చేయడం జరిగింది. మరి ఇంత కష్టపడి పార్టీని గెలిపిస్తే మనకు పార్టీ ఏం చేసింది? మిత్రులారా, మీరు అందరూ గమనించాలి. మరి మన పార్టీ కోసం ఇంత కష్టపడి పనిచేస్తే మన పార్టీ ఏం చేసింది అనేది మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి. మరి రెండు వేల పంతొమ్మిదిలో అనేక కేసులు, అనేక అబండాలు, అనేక శ్రమల దోపిడీ, డబ్బు దోపిడీ, శ్రమ దోపిడీ అన్నీ అయిపోయినా కానీ ఈ రోజు వరకు కూడా ఒక కార్యకర్తకు కూడా న్యాయం జరగలేదనేదే నా ఉద్దేశం. మీరందరూ ఒక్కసారి గమనించుకోండి. ఎందుకంటే కాయ కష్టం చేసేది కార్యకర్తలు, అనుభవించేది బయటవాడు. మీరు గమనించుకోవాలి సోదరులారా. ఎందుకంటే ఈ రోజుని సీఎం గారు అంటే నాకు ఎంతో అభిమానం, రాజశేఖర రెడ్డి గారు అంటే ఎంతో అభిమానం. ఈ అభిమానం గురించి ఇన్ని రోజులు కూడా ఈ నాలుగు నాలుగు సంవత్సరాల ఎనిమిది మాసాల కాలంలో అలాగే అభిమానంతో ఆయన్ని పోస్టర్లు వేసుకుంటూ ఆయన పేరుతో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ నడుస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ జరిగిన అన్యాయం నాకు ఒక్కడికే జరిగిందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఈ యొక్క నియోజకవర్గమే కాదు, ఈ యొక్క జిల్లాలో ఏ మూలకెళ్ళినా ప్రతి కార్యకర్త కూడా బాధ దాగాతోనే బాధపడుతూ ఉన్నారు. అయితే మళ్ళీ ఇదంతా తెలిసి కూడా మరి హైకమాండ్కి నేను చాలాసార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. అనేక వందల మందితో, రెండేసి వందల మంది, నూట యాభై మంది కార్లు వేసుకుని నేను ప్రతి ఒక్కరికి కూడా విన్నవించడం జరిగింది. ఇక్కడ పరిస్థితి ఇది, ఇలా జరుగుతుంది, పార్టీ కోసం కష్టపడ్డవాడికి ఎటువంటి న్యాయం జరగలేదు. మరి మీరు ఒక్కసారి ఆలోచించాలి, సర్దుకుంటే పార్టీ న్యాయం చేస్తుందని చెప్పి ఈ రోజు వరకు కూడా మా మనోభావాలు ఎక్కడ ఉంటాయి అనేది మీరు ఒకసారి ఆలోచించాలి మిత్రులారా. ఎందుకంటే నేను ఒక్కనే, నాకు అవసరం ఎంతవరకు అంటే నేను కష్టపడ్డ వ్యక్తిని పార్టీలో నేను కూడా ఏదో స్థాయి కావాలని కోరుకునే మొదటి వ్యక్తిగా నేను అనుకున్నాను. కానీ నాకంటే అభాగ్యులైపోయారు చాలా మంది కార్యకర్తలు, ఆస్తులు అమ్ముకున్నారు, ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకున్నారు. మీరందరూ కూడా ఈ యొక్క పయనంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈసారి మరి అమలాపురం నుంచి పోటీ చేయాలనే ఉద్దేశంతో నేను కూడా ఒక అప్లికేషన్ ఇచ్చాను. ఎందుకు ఏంటి అనేది మీకు నేను వివరంగా చెప్తాను. ఎందుకంటే నేను పార్టీకి నేను ఒక్కనే కష్టపడ్డాను, నేను వీరి వీర విధేయుడని నేను చెప్పను. కానీ నేను కష్టపడ్డ కష్టంలో ఏ ఒక్కరు కూడా ఈ నియోజకవర్గంలో ఖర్చు పెట్టలేదు, కష్టపడలేదు. ఎందుకంటే ఒక సామాజిక వర్గానికి చెందిన ఒక మిడిల్ క్లాస్ పర్సన్ నేను కొన్ని లక్షల రూపాయలు పార్టీ కోసం వెచ్చించి అనేక కార్యక్రమాలు చేసి ఒక వ్యక్తిని గెలిపిస్తే ఆ వ్యక్తి కింద ఒక బానిసలాగా బతకవలసిన పరిస్థితి, ఆ వ్యక్తి కింద కేసులకి, పోలీసుల యొక్క యంత్రాంగానికి అనేక యొక్క అనేక రకాలుగా విధి విధానాలైనటువంటి ఇబ్బందులు గురి చేసిన వ్యక్తి ఈరోజు మళ్ళీ అధిష్టానానికి నేనే చేస్తానంటే నేను సపోర్ట్ చేసేది కానీ నా అంతరంగంగా నా వర్గం సపోర్ట్ చేసేది కానీ ఉండదని మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఎందుకంటే ఈ యొక్క నియోజకవర్గంలో ఒక మారుమూల ప్రాంతం ఉప్పలగుప్తం మండలం చల్లపల్లి చివరి జగ్గరాజుపేటలో ఒక రమణారావు అనే వ్యక్తి ఒక్కడగా పోరాడుతున్నాడు. మీరందరూ కూడా నాతో సమాయత్తం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే మనం లోకల్, అవతల వారు నాన్ లోకల్. మీరు గుర్తుపెట్టుకోవాలి, లోకల్ వారికే ఈ యొక్క ఏ పార్టీ అయినా సరే, ఏ వ్యక్తికైనా సరే లోకల్ వారికి టికెట్ ఇవ్వాలనేది నా ఉద్దేశం. మీరు గమనించాలి. ఎందుకంటే ఈ యొక్క పయనంలో మనం బయట నుంచి ఇంపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. ఎందుకంటే మనలోనే ఎవరో ఒకరు నాయకుడిగా పుట్టాలి. మనం లోకల్గానే మన బరిలో దిగితేనే మన యొక్క బాధలు, సాధులు, ఈ యొక్క గ్రామ యొక్క లోట్లు అన్నీ తెలుస్తాయి. మీరు ఒక్కసారి గమనించాలని మనస్ఫూర్తిగా కోరు. ఎంతమంది మోసపోతారు, మోసపోవద్దు మిత్రులారా. ఎందుకంటే మోసపోయే సమయము లేదు. ఇంకా మనము ప్రయత్నం అంతా కూడా లోకల్ వాళ్ళకి టికెట్ ఇవ్వాలనే నినాదంతో మీరందరూ కూడా సిద్ధార్థులు కావాలని కోరుతూ, మరి కార్యకర్తలు కార్యకర్తల బలము బలగము, నేను కార్యకర్తలు నా గుండెల్లో ఉన్నారు అని డైలాగులు పేల్చే వాళ్ళు మనకు వద్దు. ఎందుకంటే కార్యకర్త అన్నవాడు సైనికుల్లా పనిచేశాడు పార్టీకి. ఆడి దగ్గర ఉన్నా లేకపోయినా, పెట్రోల్కి వచ్చినా ఇవ్వకపోయినా, ఎవడిచ్చినా అప్పు చేసుకుని ఎవరి స్థాయిలో వాళ్ళు ఖర్చు పెట్టుకుని వచ్చిన పార్టీని గెలిపించారు ఈవేళ. అయితే అలాంటప్పుడు కార్యకర్తలను ఎలా కాపాడుకోవాలో ప్రతి ఎమ్మెల్యేల మాటల మీద చెల్లుతుందండి. చెల్లని వాళ్ళు మేమా? చెల్లని వాళ్ళు మేమా? కార్యకర్తలు ఎవరికి ఏ పోస్టులు వేయించారో మరి ఎమ్మెల్యే లెటర్ ఇస్తేనే కానీ పోస్ట్ ఏది రాదు, ఒక ఎంపీ లెటర్ ఇస్తేనే కానీ పార్టీ పోస్ట్ రాదు. అలాంటిది మరి మనం వెళ్తే మనం మనం కొత్తగా వచ్చిన వాళ్ళందరూనేమో పార్టీలో పదవులు అనిపిస్తున్నారు, పార్టీకి పనిచేసిన వాడు ఎవడు కూడా పదవులు లేరు. ఇది గమనించుకోండి. ఎందుకంటే రమణారావుకి ఎమ్మెల్యే వస్తేనో ఎంపీ వస్తేనో నథింగ్. నాకు ఎమ్మెల్యే ఎంపీ పెద్ద మ్యాటర్ కాదు. నేను తెచ్చుకోవాలంటే డబ్బు కొట్టి తెచ్చుకోగలిగే కెపాసిటీ ఉంది. కానీ నేను నేను అనేది ఏంటంటే నిర్వీర్యంగా ప్రజలకు సేవ ఎవరైతే చేస్తారో వాళ్ళనే, మాలో ఎవరినైనా సరే ఎంతమంది ఉన్నా సరే ఎవరైనా ఒకళ్ళు ఎన్నుకోండి, లోకల్ అయిన వాడిని ఎన్నుకోండి. నేననే కాదు, నాకు అవకాశం భగవంతుడి ద్వారా మీ ద్వారా ఒక అవకాశం వస్తే మారుమూల ఏ ప్రాంతంలో ఎక్కడ ఏమేమి ఉందనేది నేను చెప్పగలను ఈ నియోజకవర్గంలో. ఎందుకంటే ప్రతి ఇంటిని దర్శించాను, ప్రతి గ్రామాన్ని దర్శించాను, ప్రతి గ్రామ యొక్క స్థితిగతులు నాకు తెలుసు. ఎందుకంటే ఈ గ్రామంలో చేసే పరిచర్య అంత ఇంత కాదు, కొన్ని కోట్ల రూపాయల సేవా కార్యక్రమాల ద్వారా నా పర్సనల్గా నేను చేశాను. ఎందుకంటే ఈ యొక్క గుడ్ షీట్ ఫౌండేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు నేను ఈ యొక్క పార్టీకి కానీ ఈ యొక్క ప్రజలకు కానీ సేవ చేయడం జరిగింది. ఇప్పుడు రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో మరి ఒక అద్భుతం జరగబోతుంది. అది ఏంటి అని అంటే, మనం ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళకి చెయ్యాలంట. సర్వేలో వ్యతిరేకత ఉన్నా వాళ్ళకే చెయ్యాలంట. మరి మీరు గమనించుకోండి, సర్వేలో వ్యతిరేకత ఉన్నా వాళ్ళకి చెయ్యాలి అని అంటే మరి సర్వేలు ఎందుకే ఆ చేయటం? సర్వేలు ఎందుకు చేయటం? వచ్చిన టికెట్లు ఇస్తారండి. అలాగిచ్చే తెలంగాణ పరిస్థితి ఏమైందో ఒకసారి గమనించుకోవాలి. పార్టీకి మేము విధేయులు, జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానులు, కానీ ఇక్కడ వ్యక్తులకు మాత్రమే మేము వ్యతిరేకులం. మేము ఎవరికి ఇచ్చినా మేము అందరం కలిసికట్టుగా పార్టీని గెలిపించే దిశగా మేము ప్రయాణం చేస్తాం. అలాగని బయట వాళ్ళకి ఇస్తే మేము చెయ్యం. ఎందుకనంటే నా నినాదం ఇదే, ఎవరికి ఇచ్చినా లోకల్ వారికి టికెట్ ఇస్తేనే ఇక్కడ ఎలక్షన్కి పార్టీకి మేము పనిచేసేది. వ్యతిరేకులకి మాత్రం మేము ఇవ్వం. ఎందుకంటే మరి ఈ రోజుని మనం ఆలోచించుకోవాలి మిత్రులారా. రాష్ట్రంలో అన్ని ఏరియాలు మారుతున్నాయి, అన్ని సర్వేలు మారుతున్నాయి, అన్ని లిస్టులు వస్తూ ఉన్నాయి, కానీ మన అమలాపురం లిస్టు మాత్రం రావట్లేదంటే ఒకసారి గమనించుకోవాలి. మీరందరూ కూడా ఐక్యంతో మనందరం కలిసి పోరాడదాం. మనకి నచ్చిన వ్యక్తిని ఎన్నుకుందాం. భావి తరాలకు ఒక దిక్సూచిగా ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీలో డెవలప్ చేసుకుందామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చిన మిత్రులందరికీ కూడా ఒకటే మాట, మీరందరిది ఒక నినాదం అని నేను అనుకుంటున్నా. మీ నినాదం ఏంటనేది కూడా నాకు చెప్పండి. మీ అభిప్రాయాల మేరకే, మీ సూచనల మేరకే నేను ఎదరికి వెళ్ళే ఆలోచన తీసుకుంటాను. ఎందుకంటే నేను పార్టీలో పడ్డ కష్టం, పడ్డ నష్టం అంత ఇంత కాదు, మీ అందరికీ తెలిసిందే. మరి ఈ యొక్క వ్యక్తులకు వ్యతిరేకం కానీ పార్టీకి ఎటువంటి వ్యతిరేకం కాదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చిన మీడియా మిత్రులందరికీ, వచ్చిన నా సహోదరి సహోదరులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. జై వైఎస్ఆర్ సిపి, జై జగన్, జై జగన్.